Hong Kong లో ఘోర దుర్ఘటన జరిగింది. బహుళ అంతస్తుల భవనంలో చెలరేగిన మంటల్లో చిక్కుకుని ముప్పై ఆరు మంది సజీవ దహనమయ్యారు. ఎనిమిది అపార్ట్మెంట్ బ్లాక్లున్న వాంగ్పు కోర్టులో ఏడు బ్లాక్లలో భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరిగింది.
Hong Kong లోని భారీ నివాస సముదాయంలో చెలరేగిన మంటలు పెను విషాదాన్ని మిగిల్చాయి. థాయిపో జిల్లాలోని స్కై టవర్స్లో చెలరేగిన మంటల ధాటికి ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఆచూకీ తెలియకుండా పోయింది. ప్రమాదం జరిగిన వెంటనే రెస్క్యూ టీమ్స్ స్పందించాయి. ఘటనా స్థలానికి చేరుకుని బాధితులను రక్షించే యత్నం చేశాయి. కానీ దట్టంగా అలముకున్న పొగ, ఉవ్వెత్తున చెలరేగిన మంటలను ఆర్పడం అంత ఈజీ కాలేదు ఫైర్ ఫైటర్స్కి. ఈ ప్రమాద తీవ్రతను గుర్తించిన అధికారులు నెంబర్ ఫైవ్ అలారం మోగించారు. అత్యయిక పరిస్థితిని ప్రకటించిన వెంటనే భారీ స్థాయిలో ఫైర్ ఇంజన్లను తరలించారు. సిబ్బందిని మోహరించారు. మంటలు నార్పేందుకు నూట ఇరవై ఎనిమిది ఫైర్ ఇంజన్లతో నీళ్లు చల్లితే, మరోవైపు బాధితులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించేందుకు యాభై ఏడు అంబులెన్స్లను అందుబాటులో ఉంచారు. మంటల్లో చిక్కుకుని కొందరు, పొగకు ఊపిరాడక మరికొందరు ప్రాణాలు కోల్పోయారు. మంటలను అదుపు చేసేందుకు యత్నిస్తూ ఫైర్ ఫైటర్ ఒకరు చనిపోయారు. మరొకరు అస్వస్థతకు గురవడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఎనిమిది అపార్ట్మెంట్లు ఉన్న ఈ సముదాయంలో రెండు వేల ఇళ్లున్నాయి. ఇందులో కొన్ని ఇంకా నిర్మాణ దశలో ఉన్నాయి. మొత్తం అపార్ట్మెంట్లలో నాలుగు వేల ఎనిమిది వందల మంది ప్రజలు నివసిస్తున్నారు. అపార్ట్మెంట్లన్నీ దగ్గర దగ్గరగా ఉండడంతో మంటలు ఇతర భవనాలకు శరవేగంగా వ్యాపించాయి. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు ఫైర్ ఫైటర్స్. కొన్ని గంటల వ్యవధిలోనే వెయ్యి మందిని తాత్కాలిక నివాసాలకు తరలించాయి రెస్క్యూ టీమ్స్. వీల్ చైర్లు, వాకింగ్ స్టిక్స్ ఉపయోగించే వృద్ధులను ముందుగా షెల్టర్లకు తరలించారు. మరికొందరు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. Hong Kong లో హౌసింగ్ సొసైటీలు చాలా చిన్నగా ఉంటాయి. ప్లాట్లు సాధారణంగా నాలుగు వందల నుంచి ఐదు వందల చదరపడుగుల పరిమాణంలో ఉంటాయి. భవనాల మధ్య దూరం చాలా తక్కువగా ఉంటుంది. జనసాంద్రత ఎక్కువ. వాంగ్ఫూ కోర్ట్ అపార్ట్మెంట్స్లోని ప్లాట్లు కూడా ఇలానే చిన్నగా ఉంటాయి. మరమ్మతు పనుల కోసం భవనాల వెలుపల కట్టిన వెదురు బొంగుల వల్ల మంటలు శరవేగంగా వ్యాపించాయని భావిస్తున్నారు. Hong Kong లో పదిహేడేళ్ల తర్వాత ఈ స్థాయిలో భారీ అగ్ని ప్రమాదం జరిగిందని స్థానికులు, అధికారులు చెబుతున్నారు.